చిన్నారులు పుట్టినప్పటి నుంచి ఇల్లంతా సందడిగా మారిపోతుంది.
ఓయ్
వారు బోర్లా పడటం నుంచి పాకడం వరకు ప్రతిదీ అపురూపమే. కానీ అప్పటి నుంచే అసలు సమస్య మొదలవుతుంది. పాకుతూ బుడిబుడి అడుగులు వేస్తూ ప్రమాదాల వైపు వెళ్తుంటారు.
ఓయ్ ఓయ్ ఓయ్
మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా తర్వాత బాధపడాల్సి వస్తుంది. చిన్నారులు నడవడం మొదలుపెట్టినప్పుడు పదునుగా ఉండే టేబుళ్ళు, అల్మారాల మూలలకు తొడుగులు వేయాలి. ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి.
కొంచెమే.
వీలైనంత తక్కువ ఫర్నిచర్ ఉండేలా చూసుకోవాలి.
ఓయ్ చిట్టు.
డోర్లు, అల్మారాలు ఓపెన్ కాకుండా లాక్ వేయాలి. పై అంతస్తులో ఉండేవారు గేట్లు, బాల్కనీలో గ్రిల్స్ తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి.
చి
వీలైనంత వరకు కరెంటు ప్లగ్లు, స్విచ్ బోర్డులు వారికి అందనంతగా ఎత్తులో పట్టించుకోవాలి.
చి చి చి.
ఒకవేళ అవి కిందే ఉంటే వాటికి ప్లగ్ కవర్స్ వేయాలి. ఎలక్ట్రిక్ వస్తువులు వారి చేతికి చిక్కకుండా చూసుకోవాలి. వాటర్ హీటర్లు వినియోగిస్తుంటే అవి ఉన్న వైపు పిల్లలు వెళ్లకుండా చూడాలి. టీవీలు, కంప్యూటర్లు లాక్కొని ఎగరవేసుకునే ప్రయత్నం ఉంటుంది కాబట్టి ఎత్తులో ఏర్పాటు చేసుకోవాలి.
ఏయ్ చీక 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 రే.
టేబుల్స్పై కవర్లు వేయడం తగ్గిస్తే మంచిది. పిల్లలు వాటిని లాగడం వల్ల వాటిపై ఉండే వస్తువుల మీద పడవచ్చు. మనం ఎంత కనిపెట్టుకోని ఉన్న పిల్లలు రెప్పపాటులో ప్రమాదాల బారిన పడతారు కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి.
ఓయ్ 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 చి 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 చి. ఓయ్ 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 ఓయ్. కొంచెమే. ఓయ్ చిట్టు.
వర్తిస్తూ భార్యాభర్తల మధ్య అనవసరమైన వివాదాలు ఆస్కారం ఉంది.
రా
ఈమెకి మేము అవునమ్మా, ఇప్పుడు నేను చెప్తున్నది అదే అమ్మా, కుజదోషం మీ పాప కష్టంలో కుజుడు ఉన్నాడు.
దా దా
కుజదోషం అనేది అష్టమంలో కుజదోషం ఉంటే భర్తతో సఖ్యత సరిగా ఉండదు.
రా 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 రా.
ఆ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి సఖ్యతలు ఉండవు, అంటే సర్దుకుంటాయి కానీ ఎప్పుడు గొడవలు గొడవలు పోవచ్చు. ఒకవేళ ఆమె ఆ భర్తతో కాక ఆమె ఏదైనా వ్యతిరేక నిర్ణయాలు తీసుకునేసి ఉండి ఏదైనా డైవర్స్ లాంటివి కనుక అయిపోయి అటువంటి ప్రయత్నాలు కనుక చేసి ఉంటే ఈమెకి మరలా వేరే పరిహారాలు ఉంటాయి.
దిరా. హాయ్
కానీ నా ఉద్దేశంలో ఈ మొదట వచ్చిందంతా కూడా గ్రహంలో వచ్చినటువంటి దోషాలు అవి అవి కరెక్ట్ చేసుకుంటే ఆమె జీవితం బాగుంటుంది. వచ్చేసి ఇంట్లో ఉండడం కాకపోతే కూడా జీవితం చక్కగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలనే దానికి ఆ జీవితాన్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు. మీరు ప్రస్తుతం ఒక పని చేయండి, ఈమె చేత కాత్యాయని వ్రతము, షోడశదాయక లక్ష్మీ వ్రతం ఈ రెండు చేయించండి.
ఓయ్ ఓయ్ రా నాన్న రా.
ఆ రెండు.